నమస్తే, welcome to M R cable T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాలలో ప్రైవేట్ స్కూళ్లలో ఉచిత సీట్లు, దరఖాస్తు చేసుకోండి. పదిహేను చివరి తేదీ, వివరాలు వెల్లడించిన విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్. రెడ్ క్రాస్ అభివృద్ధికి విశేష సేవలు అందించిన జిల్లా కలెక్టర్, గవర్నర్ అవార్డు, గోల్డ్ మెడల్ను పొందిన జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గన్యా. నంద్యాలలో వరల్డ్ రెడ్ క్రాస్ డే సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ రెడ్ క్రాస్ వైద్యులు. నంద్యాలలో సర్టిఫికేట్లను పునరుద్ధరించుకోవాలని స్కూల్ బస్సు యజమానులకు హెచ్చరికలు జారీ చేసిన రవాణా జిల్లా అధికారి ఐశ్వర్యారెడ్డి వెల్లడి. అహోబిల క్షేత్రంలో వైశాఖ మాస నృసింహ జయంతి బ్రహ్మోత్సవం, స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, భక్తులకు చీరలు పంపిణీ. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రోజు రోజుకు సేవలు తీసికట్టుగా మారుతున్నాయి. పర్యవేక్షణ లేక నిర్వహణ గాడి తప్పింది. M R digital cable T V focus. ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి బొగ్గరపు నాగరాజుకు కాటన్ మిల్లులు, ఇళ్లపై, ఆఫీసుపై ఏకకాలంలో దాడులు, రికార్డులు స్వాధీనం. కర్నూలు జిల్లా వైసీపీ నాయకుడు నారాయణ రెడ్డి హత్య కేసులో పదకొండు మంది ముద్దాయిలకు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది కోర్టు. నంద్యాల విద్యాశాఖ జిల్లా అధికారి బ్రహ్మం నాయక్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, నంద్యాల పట్టణంలో అన్ని ప్రైవేట్ స్కూళ్లలో పేదల పిల్లలకు అవకాశం కల్పించడం జరిగిందని, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఇరవై ఐదు శాతం ఉచిత ప్రవేశాలకు షెడ్యూల్ వెలువడింది. ఫస్ట్ క్లాస్లో సీట్ల కోసం ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మే పదిహేను వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. చిరునామా ధృవీకరణకు parents Aadhaar card, voter card, ration card, driving licence, విద్యుత్ బిల్లు అవసరం. తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. ఆ, నంద్యాల మండలంలో ఉన్నటువంటి ఆ, దాదాపుగా నూట అరవై ఐదు పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు అందరికీ కూడా ఆ, ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మనకు Right Education Act twelve one C ప్రకారము మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇరవై ఐదు శాతం ఫ్రీ సీట్లు ప్రైవేట్ పాఠశాలలో ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉండి, ఎవరైతే తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి తల్లిదండ్రుల పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఆ తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేట్ పాఠశాలలో చదివించుకోవాలనేటువంటి ఉత్సాహం ఎవరైతే ఉందో వాళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి Right Education Act twelve one C ప్రకారము మీరు ఆన్లైన్లో సిఎస్సి వెబ్సైట్లో, కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో మీరు ఆ పాఠశాలలని ఏవైతే నమోదు అయి ఉన్నాయో, అంటే మీ నివసించే ప్లేస్ నుంచి వన్ కిలోమీటర్ పరిధిలో ఏ ప్రైవేట్ పాఠశాలలు అయితే ఉన్నాయో ఆ పాఠశాలలో మీరు నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆ విధంగా మీరు మీ పిల్లవాళ్ళు ఫస్ట్ క్లాస్కు మాత్రమే, ఇది కేవలం విద్యార్థి ఫస్ట్ క్లాస్లో చేరడానికి, విద్యార్థి కావచ్చు, ఆ, విద్యార్థిని కావచ్చు, ఎవరైనా కానీ మొదటి తరగతిలో చేరడానికి మీకు ఈ సిఎస్సి వెబ్సైట్లో రిజిస్టర్డ్ స్కూల్స్ ఏవైతే ప్రైవేట్ పాఠశాలలు రిజిస్టర్ చేసుకున్నాయో ఆ పాఠశాలలో మీరు మీ పిల్లల యొక్క పేర్లను ఫస్ట్ క్లాస్కు నమోదు చేసుకోవాలని చెప్పి మీకు మరీ మరీ తెలియజేస్తున్నా. ఇది చివరి తేదీ ఈ నెల పదహైదవ తారీఖు వరకు ఉంది కాబట్టి ఈ లోపల మీరందరూ కూడా తల్లిదండ్రులు ఆ, ఎవరైతే ఈ వైట్ రేషన్ కార్డు ఉండి, తర్వాత మూడు వందల రూపాయల కంటే ఎక్కువ కరెంటు బిల్ లేనటువంటి, ఉద్యోగం లేనటువంటి వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ పిల్లల యొక్క పేర్లను నమోదు చేసుకోవాలని మరీ మరీ నేను తెలియజేస్తున్నాను.
రెడ్ క్రాస్ అభివృద్ధికి విశేష సేవలు అందించిన జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా గవర్నర్ అవార్డును పొందారు. గురువారం అమరావతిలోని రాజ్భవన్లో జరిగిన ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం మరియు ప్రపంచ తలసేమియా దినోత్సవ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గవర్నర్ మరియు Indian Red Cross Society Andhra Pradesh రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ఎస్ అబ్దుల్ నజీర్ మరియు ప్రథమ మహిళా శ్రీమతి సమీరా నజీర్ చేతుల మీదుగా జిల్లా collector G Rajakumari governor award, gold medal ను స్వీకరించారు. రాష్ట్రంలో రెడ్ క్రాస్ ఉద్యమానికి అత్యుత్తమ సేవలు అందించడంతో పాటు మరియు గరిష్ట సహకారాన్ని సమీకరించినందుకు ఎనిమిది మంది కలెక్టర్లు గవర్నర్ పతాకాలను అందజేశారు. ఇందులో భాగంగా నంద్యాల జిల్లాలో రెడ్ క్రాస్ అభివృద్ధికి విశేష సేవలు అందించిన నంద్యాల జిల్లా కలెక్టర్ శ్రీమతి జి రాజకుమారి ప్రతిష్టాత్మకమైన అవార్డును మరియు గోల్డ్ మెడల్ ను గవర్నర్ గారి చేతుల మీదుగా అందుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ, నంద్యాల జిల్లాలో ఇటీవల అధునాతన వసతులతో Indian Red Cross Society blood storage centre ను ప్రారంభించుకున్నామన్నారు. అలాగే రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ప్రజలకు అత్యంత తక్కువ ధరలకు లభ్యమయ్యేలా జనరిక్ మెడికల్ షాప్ ను త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. యూత్ బ్లడ్ క్రాస్ ను బలోపేతం చేసి అత్యవసర పరిస్థితుల్లో సేవలందించేలా రెడ్ క్రాస్ ఆర్మీని జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తయారు చేస్తామన్నారు. మత్స్యకారులకు, చెంచు కుటుంబాలకు కూడా రెడ్ క్రాస్ సంస్థ ద్వారా మరిన్ని వైద్య సేవలు ఇంటింటికి అందజేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు కలెక్టర్ తెలిపారు. కార్యక్రమంలో రెడ్ క్రాస్ రాష్ట్ర చైర్మన్ వైడి రామారావు, కోశాధికారి రామచంద్రరాజు, general secretary A K Farida I A S, Nandyal chairman Dastagiri Parla తదితరులు పాల్గొన్నారు.
Shrimati G Rajakumari, Collector and District Magistrate, Nandyal. That's all, sir. Thank you, sir. Thank you, madam.
Request His Excellency.
World Red Cross Day సందర్భంగా నంద్యాల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో గురువారం పండ్లు, బ్రెడ్లు, మజ్జిగ పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీసీహెచ్ఎస్ డాక్టర్ జఫరుల్లా పాల్గొన్నారు. కార్యక్రమంలో జిల్లా కోశాధికారి నాగేశ్వరరావు, మేనేజింగ్ కమిటీ సభ్యులు ఉస్మాన్ బాషా, మండల చైర్మన్ నాగేశ్వరరెడ్డి, రెడ్ క్రాస్ సభ్యులు సీను, డిఎఫ్ఓ సమీ తదితరులు పాల్గొన్నారు. ముందుగా Red Cross founder John Henry Dunant చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా డీసీహెచ్ఎస్ డాక్టర్ జఫరుల్లా మాట్లాడుతూ ఆపత్కాల సమయంలో అన్ని వేళలా ముందుండేది రెడ్ క్రాస్ సొసైటీ అని పేర్కొన్నారు. ఇటీవల జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా ఆధ్వర్యంలో బ్రెడ్ స్టోరేజ్ సెంటర్ ప్రారంభించారు. పేదలకు సేవ చేయటం శుభ పరిణామమని రెడ్ క్రాస్ సేవలను అభినందించారు.
రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో యుద్ధంలో క్షతగాత్రులైన వారికి వారికి సపర్యలు చేస్తూ జాన్ హెన్రీ డునాట్ ఆ సేవలను చేసి అప్పట్లో రెడ్ క్రాస్ ఆవిర్భవించింది. ప్రతి సంవత్సరం మే ఎనిమిదిన వరల్డ్ రెడ్ క్రాస్ డే సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటాము. ఈరోజు మే ఎనిమిదో తేదీ మన జనరల్ ప్రభుత్వ ఆసుపత్రిలో మన G C H S Zafrullah sir, superintendent madam Malleswari వాళ్ళ ఆధ్వర్యంలో పేద రోగులకు, అలాగే వార్డులో ఉన్న ఇన్పేషెంట్లకు బ్రెడ్లు, పండ్లు, అలాగే మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నాము. మన రెడ్ క్రాస్ సొసైటీ తరఫున పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇటీవలనే మన బ్లడ్ స్టోరేజ్ సెంటర్ కూడా మన కేసీ కెనాల్ కాంపౌండ్ లో ఓపెన్ చేసుకున్నాము. ఈ రోజు మన జిల్లా కలెక్టర్ గౌరవనీయులు రాజ్కుమారి గనియా గారికి మన గవర్నర్ చేతుల మీదుగా అవార్డు కూడా ఇస్తున్నారు. విజయవాడలో రాజ్భవన్ లో ఆ కార్యక్రమం జరుగుతుంది. అలాగే మన రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
అందరికీ శుభోదయం. ఈరోజు Indian Red Cross Society Day, World Red Cross Society Day. ఈరోజు హెన్రీ జాన్ హెన్రీ డునాట్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈయన జెనీవా నగరంలో నైన్టీన్ ఎయిటీన్ ట్వంటీ ఎయిట్ పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో జెనీవా నగరంలో జన్మించినాడు. ఆయన దాదాపు ఎనభై రెండేళ్ల తన జీవిత కాలంలో, అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది పదిలో చనిపోవడం జరిగింది అక్టోబర్ ముప్పై తేదీన. ఆయనకు మొట్టమొదటిగా శాంతి బహుమతి, నోబెల్ శాంతి బహుమతి పొందిన పొందిన మొట్టమొదటి వ్యక్తి ఆయన. ఆ మహనీయుని జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నేషనల్ రెడ్ క్రాస్ సొసైటీ డేగా ఈరోజు అన్ని చోట్ల జరుపుకుంటా ఉన్నాము. రెడ్ క్రాస్ సొసైటీ అంటేనే అది ఒక సేవా దృక్పథానికి ఒక మార్క్ అన్నమాట. అది తన యొక్క విభాగాలతో, తన యొక్క సభ్యులతో వాలంటరీగా, స్వచ్ఛందంగా ప్రతి నగరంలో, ప్రతి విలేజ్లో, కొండ అనేది కాదు, అడవి అనేది కాదు, గుట్ట అనేది కాదు, ప్రతి చోట ఎక్కడ విపత్తు అనుభవించినా మేమున్నాము, మేము మీ వెంట ఉన్నాము అనే ధైర్యాన్ని పెంపొందించే విధంగా పలు సేవా కార్యక్రమాలు వారితో మనస్ఫూర్తిగా చేస్తూ ఆ, ప్రపంచం సుభిక్షంగా ఉండడానికి వాళ్ళు ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. మనకు నంద్యాలకు Red Cross Society president madam, ఆ, మన గౌ- జిల్లా మెజిస్ట్రేట్ మరియు కలెక్టర్ మేడం శ్రీ రాజకుమారి గడియా గారి ఆదేశాల మేరకు ఈ రోజు మనము ఈ నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులైనటువంటి సౌజన్యంతో హాస్పిటల్ నుండి రోగులకు పండ్లు, బ్రెడ్ మరి మజ్జిగ ప్యాకెట్ ఇవన్నీ మనము వాళ్లకు సప్లై చేస్తా ఉన్నాం.
కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కానున్నందున నంద్యాల ప్రాంతీయ రవాణా కార్యాలయం అన్ని పాఠశాల మరియు కళాశాల యాజమాన్యాలకు, అలాగే ప్రైవేట్ పాఠశాల బస్సు యజమానులకు వారి రవాణా వాహనాల ఫిట్నెస్ సర్టిఫికేట్లు తాజాగా ఉండేలా చూసుకోవాలని నంద్యాల జిల్లా అధికారి ఐశ్వర్యారెడ్డి విజ్ఞప్తి చేశారు. విద్యార్థుల భద్రతకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ పునరుద్ధరణ ప్రక్రియను సులభతరం చేయడానికి మరియు బిజీ షెడ్యూళ్లకు అనుగుణంగా ఆర్టీఓ చర్యలు తీసుకుంది. విద్యార్థులు, పాఠశాల నిర్వాహకులు మరియు పాఠశాల విద్యార్థుల రవాణాదారుల సౌలభ్యం కోసం ప్రభుత్వ సేవల దినాలలో పాఠశాల బస్సులు మరియు వ్యాన్లకు ఫిట్నెస్ సర్టిఫికేట్ల పునరుద్ధరణను కొనసాగించాలని రవాణా శాఖ అధికారి ఐశ్వర్యారెడ్డి తెలిపారు.
ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. సో స్కూల్స్కి, కాలేజెస్కి కూడా అందరూ వెకేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఇదే టైంలో స్కూల్ బస్సెస్ కానీ, కాలేజ్ బస్సెస్ కానీ ఫిట్నెస్ చెక్, వెహికల్ మెయింటెనెన్స్ వాటి మీద ఫోకస్ చేయాలని ఆ, నేను కోరుకుంటున్నాను. అన్ని స్కూల్, కాలేజ్ యాజమాన్యాలకి నేను తెలియజేయ చేయడం ఏమనగా, ఈ టైంని మీరు బాగా సీరియస్గా యూస్ చేసుకొని వెహికల్స్ కరెక్ట్ కండిషన్లో ఉన్నాయా లేదా, ఆయిల్ కానీ, ఇంజిన్ కానీ, లోపల సీట్లు అవన్నీ సేఫ్టీ స్టాండర్డ్స్కి మ్యాచ్ అవుతూ ఉన్నాయా లేవా అనేది మీరు బాగా గమనించాలి. అలానే ఆ, పిల్లలు కూడా, స్కూల్ స్టూడెంట్స్ కానీ, స్కూల్ స్టూడెంట్స్ కాదు, అట్లా people who came of legal age, eighteen years వచ్చిన వాళ్ళు కూడా లైసెన్స్ లైసెన్స్కి అప్లై చేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ వెకేషన్ని మీరు ఆ, ఆ, బాగా ప్రొడక్టివ్గా వాడండి. డ్రైవింగ్ నేర్చుకోండి. వచ్చి మా దగ్గర వన్ మంత్లో డిఎల్ టెస్ట్ అటెండ్ అయిపోవచ్చు. లైసెన్స్ తీసుకోండి. లైసెన్స్ అండ్ డ్రైవింగ్ అనేది ఒక లైఫ్ స్కిల్. ఇప్పట్లో ప్రతి ఒక్కరికి రావాలి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్. అమ్మాయి అయినా అబ్బాయి అయినా అందరికీ డ్రైవింగ్ వచ్చి ఉండాలి. లేకపోతే డిపెండెన్సీ అనేది పెరుగుతుంది. ఇంట్లో వాళ్ళ మీదనో, ఏదైనా ఆ, ఎవరికైనా ఏమైనా ఎమర్జెన్సీ వచ్చినా కూడా మీరు ఇంకొకరికి ఫోన్ చేయడమో, ఆటో కోసం వెయిట్ చేయడమో అవన్నీ కాకుండా డ్రైవింగ్ మీకే వస్తే మీరే మీ ఇంట్లో వాళ్ళకి సహాయంగా నిల్చోవచ్చు. అండ్ ఫార్మల్ గా నేర్చుకోండి. జస్ట్ ఇట్లా ఫ్రెండ్స్ ఫ్యామిలీ ద్వారా నేర్చుకోవడం అనేది చెయ్యొద్దు. ఎందుకంటే మీకు ప్రాపర్ ట్రాఫిక్ రూల్స్ అవి అనేవి తెలియ తెలియవప్పుడు ఊరికేదో డ్రైవింగ్ నేర్చుకున్న ర్యాష్ రేస్ కోసం ఏమంటారు నైట్ టైం అట్లా కాంపిటీషన్స్ లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి మీరు జస్ట్ ఊరికే డ్రైవింగ్ నేర్చుకుంటే చాలు అని అనుకోవద్దు. ప్రాపర్ గా రోడ్ సేఫ్టీ సైన్స్ ఏంటి, ఒక రోడ్ లో మీరు వెళ్ళేటప్పుడు ఒక సైనేజ్ ఎట్లా, దాని మీనింగ్ ఏంటి అనేది మీకు చాలా క్లియర్ గా తెలియాలి. సో ఫార్మల్ గా నేర్చుకోండి. ఈ వెకేషన్ ని మీరు చాలా ప్రొడక్టివ్ గా వాడుకోండి. అంతేనండి, నేను ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రమైన అహోబిల క్షేత్రంలో వైశాఖ మాసాన్ని పురస్కరించుకుని వైశాఖ మాస నృసింహ జయంతి మహోత్సవం ఎగువ అహోబిలంలో నృసింహ జయంతి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం శ్రీదేవి భూదేవి సమేత జ్వాల నరసింహస్వామికి నవకలస తిరుమంజనం వాసంతిక పరిణయోత్సవం నిర్వహించారు. కార్యక్రమంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే శ్రీమతి భూమా అఖిలప్రియ పాల్గొని పట్టు వస్త్రాలు సమర్పించి కళ్యాణానికి వచ్చిన చెంచు మహిళలు, చెంచు కులంలో ఉన్న వారికి మరియు భక్తులకు వస్త్రాలు ఇచ్చారు.
యాది సర్వస్తోమోదిరాత్ర ఉత్తమ మహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రోజు రోజుకు సేవలు తీసికట్టుగా మారుతున్నాయి. పర్యవేక్షణ లేక నిర్వహణ గాడి తప్పింది. వైద్య నిపుణులు సిబ్బంది కొరత వేధిస్తుంది. స్కానింగ్, ఎక్స్రే, ఇతర యంత్రాలు పాడైతే మరమ్మతులు చేయించే వారు కరువయ్యారు. ఫలితంగా రోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవల్ని కూడా ఉచితంగా చేస్తామని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వైద్యాధికారులు తరచూ ప్రకటించాల్సిస్తున్నారు. దీంతో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి నిత్యం వేలాది మంది వ్యవ ప్రయాసాలకు వచ్చి ఆసుపత్రికి వస్తున్నారు. ఇక్కడ అత్యవసరమైన స్కానింగ్ సేవలు అందుబాటులో లేకపోవడం శాపంగా మారింది. పేద రోగులు, గర్భిణీలు ప్రైవేట్ ఆసుపత్రులు, డయాగ్నోస్టిక్ కేంద్రాలకు వెళ్లి స్కానింగ్ చేయించుకోవాల్సిన దుస్థితి నెలకొంది. ప్రభుత్వ ఆసుపత్రిలో గత మూడేళ్లుగా రేడియాలజిస్ట్ పోస్టు ఖాళీగా ఉంది. దీంతో అల్ట్రాసౌండ్ స్కానింగ్ యంత్రాలు ఉన్నప్పటికీ రోగులకు ఉపయోగం లేకుండా పోయింది. గర్భిణీలకు మాత్రం అత్యవసరమైన గైనకాలజిస్టులే స్కానింగ్ చేస్తున్నారు. మిగతా సమయాల్లో ప్రైవేటుకు రాస్తున్నారు. కడుపు నొప్పి, ఆయాసం, గర్భాశయం, ఇతర శరీర భాగాల్లో గడ్డలతో వచ్చే రోగులకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయాల్సి ఉంది. ఇది వరకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ లేకున్నప్పటికీ సిటీ స్కానింగ్ చేసేవారు. వారం రోజుల నుంచి సిటీ స్కానింగ్ యంత్రం కూడా పాడైంది. దీనికి మరమ్మతులు చేయించకుండా అధికారులు కాలయాపన చేస్తున్నారు. దీంతో స్కానింగ్ సేవలు పూర్తిగా నిలిచిపోయాయి. ఎంఆర్ఐ సేవలు అందుబాటులో ఉన్న ఆసుపత్రిలో చేరిన వారికి మాత్రమే చేస్తున్నారు. ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి బొగ్గరపు నాగరాజుకు సంబంధించిన కాటన్ మిల్లులు ఇళ్లపై, ఆఫీసుపై ఏకకాలంలో దాడులు జరిపి పలు రికార్డులను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. బొగ్గరపు నాగరాజు బెంగళూరుకు చెందిన వ్యాపారి మను కలిసి కొన్నేళ్లుగా వ్యాపారం చేశారు. అయితే వీరి మధ్య రెండేళ్ల క్రితం విభేదాలు వచ్చాయి. తన సంతకాన్ని బొగ్గరపు నాగరాజు ఫోర్జరీ చేసి కోర్టులో అప్పు ఉన్నట్లు డాక్యుమెంట్లు సృష్టించి కోర్టులో పిటిషన్ వేశారని త్రీ టౌన్ పిఎస్ లో ఫిర్యాదు చేశారు మను. ఆ గత నెల పదిన నాగరాజును చెందిన మూడు కాటన్ మిల్లుపై దాడులు చేసి రికార్డులను స్వాధీనం చేసుకున్న పోలీసులు సాక్ష్యాల కోసం మళ్లీ నాగరాజుకు చెందిన కాటన్ మిల్లులు పద్మావతి నగర్లోని ఆఫీస్ ఇంటిని తనిఖీలు చేశారు. కర్నూలు జిల్లా వైసీపీ నాయకుడు చెరుకులపాడు నారాయణ రెడ్డి, ఆయన అనుచరుడు డబుల్ మర్డర్ కేసులో జిల్లా కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. వెల్దుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వేల పదిహేడు మే ఇరవై ఒకటిన దారుణ హత్యకు గురయ్యారు. పదకొండవ వైసీపీ ఇన్ఛార్జి చెరుకులపాడు నారాయణ రెడ్డి అనుచరుడు సాంబశివుడు ఈ కేసులో పంతొమ్మిది మందిపై కేసులు నమోదు అయ్యాయి. ఈ కేసులో కేఈ శ్యాంబాబు, కప్పట్రాల బొజ్జమ్మ పేర్లను తొలగించింది న్యాయస్థానం. పదకొండు మంది ముద్దాయిలను యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. మరో ఐదుగురిని నిర్దోషులుగా తేల్చింది కోర్టు.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. నంద్యాలలో ప్రైవేట్ స్కూళ్లలో ఉచిత సీట్లు, దరఖాస్తు చేసుకోండి. పదిహేను చివరి తేదీ, వివరాలు వెల్లడించిన విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్. రెడ్ క్రాస్ అభివృద్ధికి విశేష సేవలు అందించిన జిల్లా కలెక్టర్, గవర్నర్ అవార్డు, గోల్డ్ మెడల్ను పొందిన జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గన్యా. నంద్యాలలో వరల్డ్ రెడ్ క్రాస్ డే సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ రెడ్ క్రాస్ వైద్యులు. నంద్యాలలో సర్టిఫికేట్లను పునరుద్ధరించుకోవాలని స్కూల్ బస్సు యాజమాన్యులకు హెచ్చరికలు జారీ చేసిన రవాణా జిల్లా అధికారి ఐశ్వర్యారెడ్డి వెల్లడి. అహోబిల క్షేత్రంలో వైశాఖ మాస నృసింహ జయంతి బ్రహ్మోత్సవం, స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, భక్తులకు చీరలు పంపిణీ. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రోజు రోజుకు సేవలు తీసికట్టుగా మారుతున్నాయి. పర్యవేక్షణ లేక నిర్వహణ గాడి తప్పింది. M R digital cable T V focus. ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి బొగ్గరపు నాగరాజుకు కాటన్ మిల్లులు, ఇళ్లపై, ఆఫీసుపై ఏకకాలంలో దాడులు, రికార్డులు స్వాధీనం.
కర్నూలు జిల్లా వైసీపీ నాయకుడు నారాయణ రెడ్డి హత్య కేసులో పదకొండు మంది ముద్దాయిలకు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది కోర్టు. ఇదృష్టి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.